పసిడి ధర పరుగులు పెడుతూనే ఉంది. పండుగల సీజన్ కావటంతో పుత్తడి ధరలకు మళ్లీ రెక్కలొచ్చాయి. శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్న వేళ దేశవ్యాప్తంగా బంగారం ధరలు భారీగా పెరిగాయి. చరిత్రలో ఎన్నడూ పెరగనంతగా బంగారం ధర పెరిగింది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర డెబ్బై ఒక్క వేల రూపాయలు మార్క్ దాటగా, ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ గోల్డ్ ధర డెబ్బై ఎనిమిది వేలను టచ్ చేసింది. బుధవారం ఒక్కరోజే దాదాపు ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ధర పెరిగింది. ఇది గురువారం కూడా కొనసాగింది. దాంతో ఏకంగా డెబ్బై ఎనిమిది వేల ఆల్ టైమ్ హైని నమోదు చేసింది. దేశ రాజధాని ఢిల్లీలో పది గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధరపై గురువారం నాలుగు వందల రూపాయలు పెరిగి డెబ్బై ఎనిమిది వేల రూపాయలకు చేరుకుంది. బుధవారం డెబ్బై ఏడు వేల ఎనిమిది వందలు ముగిసిన పుత్తడి ధర గురువారం మరో నాలుగు వందల రూపాయలు పెరిగి డెబ్బై ఎనిమిది వేల రెండు వందల యాభై మార్కును దాటింది. బంగారం ధరతో పాటు పెరిగే వెండిపైనా కిలోకు వెయ్యి రూపాయలు పెరిగి తొంభై నాలుగు వేలు తాకింది. పశ్చిమాసియాలో కొనసాగుతున్న ఉద్రిక్తతలకు తోడు వడ్డీ రేట్లను తగ్గించేందుకు కేంద్ర బ్యాంకులు ముందుకు రావడమే ఇందుకు కారణమని మార్కెట్ నిపుణులు విశ్లేషిస్తున్నారు. దీనికి తోడు దేశీయంగానూ కొనుగోళ్లు పెరగటం కూడా ధరల పెరుగుదలకు మరో కారణమని చెబుతున్నారు. దసరా, దీపావళి వేళ బంగారం ధరలు మరింత పెరిగే అవకాశముందని, ఎనభై వేల రూపాయల మార్కును కూడా తాకవచ్చని విశ్లేషిస్తున్నారు. ద్రవ్యోల్బణం కట్టడికి ఇన్నాళ్లూ వడ్డీ రేట్లు పెంచుకుంటూ వచ్చిన కేంద్ర బ్యాంకులు ఇప్పుడు వృద్ధికి ఊతమిచ్చేందుకు వడ్డీ రేట్లను తగ్గించేందుకు ముందుకొస్తున్నాయి. దీనికి తోడు పశ్చిమాసియాలో మరోసారి ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడం కూడా పసిడికి డిమాండు ఏర్పడింది. డాలర్ ధర క్షీణించడం కూడా మరొక కారణం. ఈ సంవత్సరాంతానికి తులం స్వచ్ఛమైన బంగారం ఎనభై వేల మార్కును టచ్ చేస్తుందని నిపుణులు చెబుతున్నారు.